చేసుకుంటాము అన్నాడు. అంటే ఈ లెక్క గాలి మాటలు మాట్లాడరు కదా కేంద్రం. మేము 4000 పెన్షన్ ఇచ్చేస్తాం, మేము బంగారం ఇంటింటికి పంచి పెడతాం, రైతులకి బోనస్ ఇచ్చేస్తాం, 15,000 చేసేస్తాం, రైతు బంధు, బీసీ ఇది, ఎస్సీ ప్లాన్ అది, ఏమో అన్నది ఏమంటారు వాళ్ళు, కామారెడ్డి డిక్లరేషన్. సీఎం ఏమో గింతున్నాడు, డిక్లరేషన్ ఏమో ఇంతున్నది. ఏది అమలు చేసేలేదు, పీకేలేదు. నువ్వు 1,00,000 కోట్లది భారతదేశము ఏమేం పంటలు ఇంపోర్ట్ చేస్తున్నది, మనం ఏ రకంగా రైతులకు అవగాహన కల్పించగలుగుతాము, నువ్వు వరికి రైతు ఎంత సంపాదిస్తున్నాడు, కొందరు రైతుల్ని మళ్లించాలంటే వాళ్ళకి ఏం ఇన్సెంటివ్ ఇవ్వాలి, ఏ పంటకి వాళ్ళని మోటివేట్ చేయాలి, వాళ్ళు మోటివేట్ అయితే నీ సహాయం ఏంది, నీ బోనస్ ఏంది, వాళ్ళకి 4 రూపాయలు ఎక్కువ ఇస్తే పోతారా, ఎటువంటి పంటలు మన దేశంలో మార్కెట్ బాగుంటుంది, మన జనాభానే పెద్ద మార్కెట్. ఇట్లా ఒక ప్రణాళిక చేసి మెల్లమెల్లగా మనము వీలైనంత వరకు పంట మార్పిడి కార్యక్రమం కానీ ఇవన్నీ చేసుకుంటే రైతులకు చెప్తున్నాను, నువ్వు ఇచ్చే ఎంఎస్పీల కన్నా మీరిచ్చే పైసల కన్నా వివిధ పంటలకి నాలుగింతలు ఎక్కువ మార్కెట్లోనే వస్తాయా. ఒక విధానం లేదు, ఒక ఇండస్ట్రియల్ పాలసీ లేదు. ఏమన్నా అంటే రాజకీయాలు ఎట్లా చేస్తారంటే ఈ మధ్య బీసీల మీద ప్రేమ చూపించేస్తున్నారు. ఓడు చూపిస్తున్నాడు, బీసీల ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసినోడు చూపిస్తున్నాడు. బీసీల fee reimbursement, SC fee reimbursement, ST fee reimbursement బంద్ చేసిన వాళ్ళు ఇవాళ వెనుకబడిన తరగతుల కోసం, దళితుల కోసం, ఆదివాసీల కోసం, ట్రైబల్స్ కోసం కొట్లాడుతున్నాము అని డ్రామా చేస్తున్నారు. ఫీ రీఎంబర్స్మెంట్ బంద్ చేసిన పాపం ఎవరిదే? గదముక్కుంది కాదా? గదముక్కొని ప్రభుత్వం కాదా? ఆడొచ్చి అలా బీసీల గురించి మాట్లాడితే చెప్పు తీసుకొని కొట్టాలా లేదా? ఈ ప్రభుత్వం వచ్చి మళ్ళీ దాన్ని రివైవ్ చేసిందా? వీళ్ళు బీసీల గురించి మాట్లాడుతున్నారు. రాజకీయం చేసుడు తప్ప, ఓటు బ్యాంకుల కోసం తప్ప. ముస్లింలకు కూడా ఇదే పంచాయతీ. ముస్లింలకు ఏదో ఎలగబెట్టిరని ఏం లేదు. ఇల్లు ఆరోగ్య బీమా లేదు, ఫసల్ బీమా లేదు, ఫీ రీయింబర్స్మెంట్లు లేవు, నోటిఫికేషన్లు లేవు, చదువు చెప్పనీకి ఫీజు ఇయ్యరు, చదువుకున్నోనికి ఉద్యోగం ఇయ్యరు.
ఆడు పాపాలు చేసిపోయిండు, ఆడు ప్రాజెక్టులు ముంచేసి నాశనం చేసి 1,00,000 కోట్ల రూపాయలు కాళేశ్వరంలో సముద్రంలో ముంచేసి కూలిపోతున్నాయి ప్రాజెక్టులు. ఎన్నడో కెనాల్ కట్టింది లేదు, లిఫ్టు పంపు లిఫ్టు పంపు గివే, అందులో పైసలు వేసుకపోవాలి. ఓ 1000 ఎకరాలు పెరిగింది లేదు ఆయకట్టు. మళ్ళా ఈ మొనగాడు వచ్చి మా ముత్తాత పోలీస్ పటేల్, మా తాత పోలీస్ పటేల్, మా నాయన పోలీస్ పటేల్, నేను వచ్చి నా పోలీస్ పటేల్ గిరి చూపిస్తా అని ఏం గిరి చూపిస్తున్నావయ్యా నువ్వు? KCR గులాం గిరి చూపిస్తున్నావు. ఇవాళ వరకు నువ్వు KCR మీద ఎఫ్ఐఆర్ లేదు, కేటీఆర్ మీద లేదు, నువ్వు వేసుకున్న ఘోష్ కమిటీ నీకు రిపోర్ట్ ఇచ్చిపోయింది దాని దొంగలని. నీకు ఫోన్ ట్యాపింగ్ మీద ముందు పోవు, డ్రగ్స్ కేసుల మీద ముందుకు పోవు, వాళ్ళు చేసిన రియల్ ఎస్టేట్ స్కామ్ల ముందుకు పోవు. ఏమైంది పోలీస్ పటేల్ గిరి? ఈ కారు ఆ కారు బేకారు అయిపోయింది. ఈయన car Revanth car, KCR car ములాఖాత్ అయినాయి. పౌరుషం లేకుండా పోయింది ఆయనకి. ఈయన తీసుకపోయి బొక్కలేసిండు ఆయన, పిల్లల జైలు వేసిండా? ఇంతే ఉంటాడు కదా ఈయన. అంత వేసినా కూడా యాదికి లేదా? పౌరుషం ఏమాయ చచ్చిపోయిందా పోలీస్ పటేల్? ఇది పరిస్థితి. ఇలా రైతుల గోస ఓడినాలే, ఎవరు చూసుకోవాలి? మొత్తం కేంద్రం కోటి టన్నులు ప్రతి సంవత్సరం ప్రొక్యూర్ చేయంగా మీరు ప్రొక్యూర్మెంట్ టైమ్లీ చేసుకోకపోవడము, గని బ్యాగ్ చేసుకోకపోవడము, ట్రాన్స్పోర్ట్ సరిగ్గా పెట్టుకోకపోవడము, లేబర్ అరేంజ్మెంట్లు చేయకపోవడము, అది ఒక ధాన్యాలు తడిసిపోవడేంది? ప్రతి సంవత్సరం ప్రతి పంట ఇదే పంచాయతీ ఏంది? నిజామాబాద్ మార్కెట్ యార్డ్లో పైసలు ఎక్కువ వస్తాయి. ఆడు పోయిన పాపాత్ముడు ఆ పైసలన్నీ ప్రతి సంవత్సరం మార్కెట్ యార్డ్కి వెళ్ళి సిరిసిల్లాకి సిద్దిపేటకి ట్రాన్స్ఫర్ పైసలు. అయ్యా సొమ్మారా? పసుపు రైతుల సొమ్మది. అన్ని విధానాలు నాశనం చేసిపోయిండు KCR. వీళ్ళు వచ్చి పీకుతున్నది ఏం లేదు. ఏడ పైసలు వస్తాయి, వీళ్ళ ఆఫీసర్లు ఏడ పైసలు, ఆఫీసర్లు పైసలకు ఎగబడ్డారు, పొలిటీషియన్లు పైసలకు ఎగబడ్డారు. అరే ఎవడన్నా విధి విధానాల మీద ఎవడన్నా రివ్యూలు చేస్తున్నా, ఎవడన్నా కొత్త విధానాలు చేస్తున్నాడా? మార్చుకుందామా? ఎట్లా రైతాంగం ఫ్యూచర్ ఏంది? మొత్తం తెలంగాణ అంతా ఒకటే పంట పండిస్తే ఎట్లా? ఏ జిల్లాలో ఏం పండిద్దాము? వాళ్ళకి ఏ రకంగా పైసలు వచ్చేటట్టు చేద్దాము?
దేశం ఎన్ని లక్షల కోట్ల ఇంపోర్ట్ ఏమేం చేస్తున్నది, దానికి తగ్గట్టు ఇండస్ట్రీ తెచ్చి పెడదాము, దానికి తగ్గట్టు రైతులకు ఇన్సెంటివ్ ఇద్దాము, కనెక్ట్ చేద్దాము. ఏం లేదండి. KCR గారిని బెదిరిండ్రి, కేటీఆర్ గారిని బెదిరిండ్రి, వారమైనాక పైసలు మాట్లాడుకోండి. ఆఫీసర్లని దీని మీదనే పెట్టు, పొలిటీషియన్లు దీని మీదనే పెట్టు, మంత్రులను దీని మీదనే పెట్టు, నువ్వు దాని మీదనే ఉండి. ఇక ఎట్లా బాగుపడతారండి? ఓ స్కూల్లో డెవలప్మెంట్ లేదు, ఓ హాస్పిటల్ అన్ని నాశనం అయినాయి. బ్రిడ్జ్లకు పైసలు ఇవ్వమంటే పైసలు ఇయ్యరు. బ్రిడ్జ్లు కేంద్రం పైసలు ఇవాళ నువ్వు పేమెంట్ చేస్తే 48 గంటలలో పేమెంట్ రైల్వేస్ పైసలు విడుదల చేస్తారు, అయినా ఇస్తలేరు. ఇంతకుముందు ఇచ్చినేమో డైవర్ట్ చేసుకున్నాడు కదా ఈ ప్రశాంత్ రెడ్డి ఉంటాడు అడవి మామిడిపల్లిది, అట్లా చేస్తున్నారని ఇప్పుడు మీరు పేమెంట్ చేయండి 48 గంటలు ఇస్తామంటే కూడా అది చేస్తలేరు. వీళ్ళ పైసలు ఇస్తలేరు, కేంద్రం పైసలు ఇస్తలేరు. అది ఏ ప్రాజెక్ట్ కానీ, ఏ ప్రణాళిక కానీ, ఏ స్కీమ్ అన్నా కానీ ఆకెళ్ళి స్కూల్ డెవలప్మెంట్కి పైసలు వస్తాయి, ఇలా వాటా అయ్యారు, అవి వాపసు విక్తాయి. రోడ్ల పరిస్థితి ఏమున్నది? ఏడికి పోయినా అన్న మా రోడ్లు వేపి అంటాడు. ఎంపీ ఫండ్ ఎంత ఉంటుంది? ఎంపీ ల్యాడ్ ఎంత ఉంటుంది? రోడ్లు వేయించారు అంటారా? కేంద్రం పైసలు వాడుకోవు, నీ వాటా ఇయ్యవు, అవన్నీ వాపస్ పోతాయి. టైంకి ఎలక్షన్లు పెట్టవు, దాంట్లో రాజకీయం చేస్తావు, వాళ్ళు ఆపుతారు పైసలు. దేశమంతా ఒక విధానం మీద నడుస్తుంది. నీకోసం ప్రత్యేక పోలీస్ పటేల్ విధానం తేలేం కదా ఈడ.
జూబ్లీహిల్స్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపించేందుకే బీజేపీ పనిచేస్తుంది కాంగ్రెస్.
ఇందూరుకెళ్ళి డైరెక్ట్ జూబ్లీహిల్స్కి పోయండి ఈయన. ఎందుకంటే మేము గ్రామస్తులము, గ్రామాలంటే ప్రేమ, జూబ్లీ హిల్స్ అంటే సంపన్నుల ఏరియా అది. అది అక్కడ నాయకులు ఉన్నారు, మా సీనియర్ నాయకులు ఉన్నారు, ఆడ మా ఎంపీ ఉన్నాడు, మా మంత్రి ఉన్నారు, వాళ్ళు చూస్తున్నారు. గోపీనాథ్ గారు ఎన్నడూ చనిపోయినరు? ఏ నెలలో చనిపోయినరు? దాదాపు 5-6 నెలలు, 6 నెలలు వస్తున్నాయి అంతే కదా. సో 6 నెలల ముందు ఎలక్షన్ వస్తుందని తెలుసు, ప్రణాళిక చేసుకున్నారు వాళ్ళు, క్యాండిడేట్ ఎన్నుకున్నారు. అయిపోయి రేపా లాస్ట్ ఎల్లుండే అయిపోయింది.